హాయ్ ఫ్రెండ్స్, తిరుత్తణికి అయితే గుడికి వెళ్తున్నాము మేము. సండే రోజు కావిళ్ళు అయితే ఎత్తామండి. షష్ఠి అంట, సండే రోజు కావిళ్ళు ఎత్తాము. చాలా మంచిదని, షష్ఠికి వెళ్తే తిరుత్తణికి చాలా మంచిదని చెప్పారు. వెళ్తున్నాము మేము. రెండు సార్లు ఎత్తామండి, ఇది మూడోసారి ఎత్తటము కావిడి అనేది. మాకు మొక్కు ఉంది, చాలా రోజుల నుంచి మొక్కు చెల్లించుకున్నామని వెళ్దామని వెళ్తున్నాము. కావిళ్ళు ఎలా పూజించుకోవాలో, కావిళ్ళతో కావిళ్ళకి ఎలా పూజ అభిషేకం చేయాలో అన్నీ కూడా మనం ఫుల్ వీడియో మన ఛానల్లో ఉంది. ఇంకా అప్లోడ్ చేయలేదండి, రేపు పెడతాను అప్లోడ్ చేసి. ఈరోజైతే ఈ వీడియో పెడుతున్నాను. సండే రోజు అయితే వెళ్ళాము అక్కడికి. ఈరోజు పెడుతున్నానండి, నాకు వీలు కాలేదు పెట్టేదానికి, అందుకని ఈరోజు పెడుతున్నాము. ఇక్కడ ఇలా కావిళ్ళు పూజించుకొని మన ఇంట్లో కొబ్బరికాయ కొట్టుకుని మనం బయలుదేరేటప్పుడు, గుడికి బయలుదేరేటప్పుడు మా ఆచార ప్రకారము మన గ్రామ దేవతలు ఉంటారు కదా, అక్కడ కొబ్బరికాయ అయితే కొట్టుకొని వెళ్ళాము. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత అందరం కూడా కారు ఆపుకొని భోంచేసుకొని వెళ్ళామండి. పులిహోర చేసుకొని పోయాము. ఒంటి గంట అయింది పైకి వెళ్ళే లోపల. అక్కడ ఇట్లా గుండె అయితే తీసుకున్నాము. గుండె తీసుకొని నేను, మా అబ్బాయి, మా ఆయన అయితే గుండె అయితే ఇచ్చాము. మా పిల్లలు అందరం కూడా స్నానాలు చేసి దర్శనానికి పైకి వెళ్ళామండి. చాలా జనాలు ఉన్నారు అక్కడ, షష్ఠి కదా, జనాలు ఎక్కువ మందే వచ్చారు. సండే, అందులో సండే కూడా కాబట్టి ఎక్కువ జనాలు వచ్చారు. దర్శనం అయితే మాకు స్వామి చాలా బాగా దర్శనం అయ్యాడు. ఇక్కడ వచ్చిన తర్వాత, బయట వచ్చిన తర్వాత ధ్వజస్తంభం కాడ కొబ్బరికాయలు కొట్టుకొని వచ్చామండి. ఇక్కడ చాలా బాగా దర్శనం అయింది. గుడి బాగుందండి. మేము ఇప్పటికి మూడోసారి ఇది రావటము. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఎంతమంది గుడికి వెళ్ళారో కామెంట్.